నీకిచ్చిన మాటనే నా కోసం నువ్వు చేసిన త్యాగాన్ని మొత్తానికి నిలబెట్టాను శివన్న అంటూ ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకున్న Pallavi Prasanth. అయితే ఇక్కడ క్యాప్టెన్సీ కంటెండర్ మొదటి వారం ఎవరు అవుతారు, అసలు మొదటి కెప్టెన్ ఎవరు అవుతారు అనే విషయం అయితే ఆడియన్స్కి కాదు కంటెస్టెంట్స్ కూడా చాలా ఊరట పడుతూ వచ్చేసారు. బిగ్ బాస్ మూడు టాస్క్లు ఇవ్వరుగా చివరికి అయితే ఫ్యామిలీ టాస్క్లో శివాజీ Pallavi Prasanth కోసం త్యాగం చేయడం జరిగింది. అలా మిగతా వాళ్ళు త్యాగం చేయడంతో ఇక్కడ Pallavi Prasanth, Teja, Sandeep, Gautam వీళ్ళు నలుగురు అయితే క్యాప్టెన్సీ కంటెండర్ ఫైనల్ టాస్క్ చేరుకున్నారు. మొదటి రౌండ్లో తేజ ఓడిపోగా రెండో రౌండ్లో సందీప్ ఓడిపోయాడు. ఇక గౌతమ్, Pallavi Prasanth వీరిద్దరి మధ్యన అయితే టైగా మిగిలిపోయింది. అలా వీరిద్దరికి మరో టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోటీలో అయితే Pallavi Prasanth తన పట్టుని వదలకుండా శివాజీని తలుచుకుంటూ మరి ఈ గేమ్ని ఎంతో స్ట్రాంగ్గా ఆడి ఆఖరికి మొదటి క్యాప్టెన్సీ కంటెండర్గా అయితే విజేతను సాధించడం జరిగింది. అలా మొదటి కెప్టెన్ అయ్యి మళ్ళీ ఇమ్యూనిటీని కూడా సంపాదించుకొని అన్నా నువ్వు నా కోసం చేసిన త్యాగాన్ని నిలబెట్టాను అంటూ Pallavi Prasanth ఏడ్చేశాడు.